నూతన సంవత్సరం ఆరంభంతో జనవరి 1వ తేదీన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో రానున్న నేపథ్యంలో ఆలయ అధికారులు తగు ఏర్పాట్లు చేశారు. కొత్త సంవత్సర శోభతో భక్తుల తాకిడి పెరిగే అవకాశం ఉన్నందున మౌలిక సదుపాయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నామని ఆలయ ఈవో భాస్కర్రావు తెలిపారు. జనవరి 10వ తేదీన జరిగే ముక్కోటి ఏకాదశికి అవసరమైన ఏర్పాట్లు ప్రారంభించామన్నారు. ఆ రోజు స్వామివారు 5 గంటల 15 నిమిషాలకు ఉత్తర ద్వారం నుంచి భక్తులకు దర్శనమిస్తారని ఈవో పేర్కొన్నారు. భక్తులు అన్నప్రసాద వితరణకు విరాళాలు అందజేసిన వారి పేరుతో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి దర్శన సౌకర్యం కల్పిస్తామని ఈవో తెలిపారు.
భక్తులకి కావాల్సిన బేసిక్ మినిమం ఫెసిలిటీస్ మీద శ్రద్ధ పెట్టాం. చాలా వరకు దాటిని పూర్తి చేశాం. గౌరవ విప్ గారి సహకారంతో నూతన సంవత్సరం ఆరంభం కాబోతుంది 1 తారీఖు నుంచి. భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని శ్రీ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామి కృపకు పాత్ర కావాల్సిన కోరుతున్నాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా భక్తుల సౌకర్యం కోసం ప్రసాదాలు కానివ్వండి, ప్రత్యేక దర్శన భక్తులు కానివ్వండి, VIP break భక్తుల దర్శనం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నాము. అదేవిధంగా 10వ తారీఖు నాడు జరిగే ముక్కోటి ఏకాదశికి సంబంధించి ఏర్పాట్లు స్టార్ట్ చేశాము. భక్తులందరూ ఉత్తర ద్వారం ద్వారా దేవదేవుణ్ణి దర్శించుకోవచ్చు.